సుడిగాలి సుధీర్ పై కుట్ర చేసిందెవరు? మరీ ఇంత దారుణమా? బుల్లి తెరపై సుడిగాలి సుధీర్ కెరియర్ తారా జువల ఎంతో విజయవంతంగా దూసుకుపోతుంది. పట్టిందల్లా బంగారం అన్నట్టు అతను హోస్ట్ చేస్తున్న ప్రతి కార్యక్రమం మంచి టీఆర్పీ రేటింగ్ వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే సుధీర్ పుణ్యమా అని బుల్లితెర కార్యక్రమాలన్నీ సక్సెస్ఫుల్గా కొనసాగుతున్నాయి. అందుకే సుడిగాలి సుధీర్ని బుల్లితెర మెగాస్టార్ అని అతని ఫ్యాన్స్ అందరూ పిలుచుకుంటారు. సరిగ్గా ఈ బుల్లితెర తరహాలోనే వెండితెర కెరీర్ కూడా విజయవంతంగా కొనసాగుతుందని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. వెండితెర రంగంలో కూడా తన చరిష్మా చాటి ఒక్కో మెట్టు ఎక్కుతూ మంచి స్థాయికి చేరుతాడని ఆశించారు. అయితే ఇంతలోనే ఎవరి దిష్టి తగిలిందో ఏమో తెలియదు కానీ ఆశించిన స్థాయిలో వెండితెర కెరియర్ సాగట్లేదు. గాలోడు దాకా సుధీర్ మంచి వరుస సినిమాలు వచ్చాయి. అవన్నీ బాక్సాఫీస్ వద్ద బాగానే ఆడాయి. ముఖ్యంగా గాలోడు సినిమా అయితే ఫ్లాప్ టాక్ వచ్చినప్పటికీ మంచి వసూళ్లతో బ్లాక్ బస్టర్ అయింది. పెట్టిన పెట్టుబడికి రెండింతల లాభాలు తెచ్చిపెట్టే బాక్సాఫీస్ వద్ద సుధీర్ స్టామినా ఏంటో చాటి చెప్పింది. దాంతో ఇక సుడిగాలి సుధీర్కు తిరిగి ఉండదని, వరుస సినిమాలతో దూసుకుపోతాడని ఫ్యాన్స్ భావించారు. తీరా చూస్తే గాలోడి దగ్గరే సుధీర్ పీక్ స్టేజ్ ఆగిపోయింది. అక్కడి నుండి అతడి సినీ కెరీర్ ముందుకు సాగట్లేదు. కాలింగ్ సహస్ర అనే సినిమా అయితే వచ్చింది, కానీ మెరుపు తీగలాగా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయిందంతే. సరే, ఈ సినిమా సంగతులను పక్కన పెట్టేస్తే గోట్ సినిమాతో సుధీర్ తన చక్రం తిప్పుతాడని అంతా అనుకున్నారు. నరేష్ కుప్పిలి వంటి క్రేజీ డైరెక్టర్, దివ్యభారతి లాంటి స్టార్ హీరోయిన్ ఈ ప్రాజెక్ట్లో భాగం కావడంతో ఇది తప్పకుండా సుధీర్ కెరియర్ని మలుపు తిప్పే సినిమా అవుతుందని, బ్లాక్ బాస్టర్ అవుతుందని ఆశలు పెట్టుకున్నారు. కానీ ఆ ఆశలు ఇప్పుడు ఎప్పటికీ తీరేలా కనిపించట్లేదు. ఎందుకంటే ఈ ప్రాజెక్టే పూర్తిగా ఆగిపోయింది. మొదట్లో ఈ సినిమా షూటింగ్ శర వేగంగా సాగింది. మధ్యలో నరేష్ కుప్పిలి తప్పుకోవడంతో ఈ సినిమా ఆగింది. ఇక అంతే, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టు ఎక్కడైతే ఈ ప్రాజెక్ట్ ఆగిందో అక్కడి నుండి ఇది ముందుకు కదలడమే లేదు. ఈ గోట్ సినిమా ఇలా అర్ధాంతరంగా ఆగిపోవడం వల్లే సుధీర్కి ఇతర సినిమాలు చేసే అవకాశం దొరకటం లేదు. ఒకవేళ ఈ సినిమా కంప్లీట్ అయ్యి మంచి విజయం సాధించి ఉంటే సుధీర్కి తప్పకుండా ఇతర ఛాన్సులు వచ్చేవి. కానీ గోట్ ఆగిపోవడంతో దీని భవిష్యత్ ఏంటో తెలియకపోవడంతో సుధీర్ భవిష్యత్తు కూడా గందరగోళంలో పడిపోయింది. నిజానికి గోట్ సినిమా ఇంకా తెర మీద ఉండగానే ఒక స్టార్ డైరెక్టర్తో సుధీర్ ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయినట్టు వార్తలు వచ్చాయి. గోట్ షూటింగ్ కంప్లీట్ అయిన వెంటనే ఆ భారీ ప్రాజెక్ట్ ప్రారంభించేందుకు ప్లాన్స్ కూడా చేశారని ప్రచారం జరిగింది. కానీ గోట్ సినిమానే కంప్లీట్ కాకపోవడంతో ఆ భారీ ప్రాజెక్టుకు దిక్కు లేకుండా పోయింది. సుడిగాలి సుధీర్ వెండితెర కెరీర్ అనేది ఇప్పుడు అయోమయంలో పడిపోయింది. మరి ఫ్యూచర్లో ఆయన సుధీర్ సినిమాలు చేస్తాడా లేక ఇక్కడితోనే ఆపేస్తాడా అనేది వేచి చూడాల్సిందే.